నైన్ వద్దులైన ఇంతలో బాయ్ బై కుర్రడు ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చాడు సార్ పెద్ద ఆయన వచ్చేసారండి రామారావు సెవెన్ ఓ క్లాక్ అప్పుడు అదేంటి ఆయన సెవెన్ ఓ క్లాక్ అంటే మేము జరిగింది ఏంటంటే అండి ఆయన డెల్లార్జాను ఒంటి గంటకి లేచి ఆ రోజు మేకప్ మ్యాన్ పిలిపించుకుని మేకప్ ఆయనకి వన్ అవర్ పడుద్ది టూ ఓ క్లాక్ స్నానం అది చేసి టూకి మేకప్లో కూర్చొని త్రీకి మేకప్ అయిపోయి డ్రెస్ చేసుకొని ఫోర్కి బయలుదేరి అక్కడ సెవెన్కి వచ్చేసారు స్పాట్కి విత్ మేకప్ అండ్ డ్రెస్ అంటే ఆయన కమిట్మెంట్ అలా ఉండేది డిసిప్లిన్ వర్కింగ్ అవర్స్ ఒక రోజులో మనకి షూటింగ్ అయిపోవాలి అందుట్లో అవుట్డోర్ సిక్స్ తర్వాత చేయలేము కొన్ని ఇండోర్ అయినా నైన్ వరకు ఎక్స్టెండ్ చేసి చేసుకోవచ్చు ఎంత అయింది అవుట్డోర్ ఇంకా సిక్స్ తర్వాత ఛాన్స్ లేదు కాబట్టి ఒంటి గంటకి లేచి ఆయన ఫోర్కి బయలుదేరి కి విత్ రెడీ టు టేక్ ఓకే సో ఆయన వచ్చేసారని తెలవగానే మేము ఆడవాడికి పది నిమిషాల్లో రెడీ అయిపోయి అంటే ఆయన కమిట్మెంట్ అలా ఉండేది ఎక్కడో విన్నాను సార్ ఆయన ఎంత పెద్ద గెటప్ అని ఎంత పెద్ద క్రియేటివ్ హెవీ మేకప్ హెవీ ఆర్నమెంట్స్ బాడీ మీద ఉన్నా కూడా కుర్చీలో అలా చేతులు కట్టుకుని అలా కళ్ళు మూసుకుని నాప్ తీసేవట్టు అవునా డిస్టర్బెన్స్ లేకుండా ఆయన సరే సోషల్ పిక్చర్లు అంటే ఇబ్బంది ఉండదండి ఇవాళ మరి మరి ఒకళ్ళ గురించి కామెంట్ చేయడం కాదు కానీ మరి సోషల్ పిక్చర్లో మిగతా హీరోలు అయితే ఈవెన్ జర్కిన్ కూడా షార్ట్ టు షార్ట్ తీసి పక్కన పెట్టేవాళ్ళు మళ్ళీ షార్ట్లోనే వేసుకునేవాళ్ళు ఆయన మైథాలజీ ఎక్కువ చేసేవాళ్ళు కదండి అంటే హెవీ ఆర్నమెంట్స్ కిరీటం అవన్నీ ఆయన మేకప్ వేసుకుని షూటింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాతే తీసేవాళ్ళు అండి అవన్నీ అసలు మధ్యలో కిరీటం అంత చాలా హెవీగా ఉంటుంది ఆయన కిరీటం కూడా ఆయన మీకు మరి ఆయన ఆ రోజులో మీకు తెలియపోవచ్చు మేము దగ్గరగా అబ్జర్వ్ చేసేవాళ్ళం కదండి ఆయన కిరీటం వల్ల పెట్టి పెట్టుకుని ఇక్కడ పెద్ద బొడిపు ఉంటుంది అండి ఆయనకి ఎందుకంటే ఆయన తీరు కదా ఇక అలాగే పెద్ద బొడిపు అలాగే ఉండిపోయింది అంటే తర్వాత బిగ్ లో కవర్ అయిపోయేది లేకపోతే కిరీటం పెడితే కిరీటం కవర్ అయిపోయేది కానీ తీస్తే ఆ బొడిపు అనిపించేది అప్పటికి అలాగే ఉంటది ఎందుకంటే ఆయన మొండి ఇక మనం తీసి కదా చేస్తే అంత కమిట్మెంట్ అండి అప్పట్లో పౌరాణిక పాత్రలు సచారాయణ గారు కూడా అంత పెద్ద పెద్ద డైలాగులు ఎలా సార్ ఇప్పుడు అంటే చిన్న చిన్నదాన్ని కూడా టేక్స్ తీసుకుంటున్నారు కానీ అప్పుడు అంత టేక్స్ తీసుకునే వాళ్ళు కాదు కదా అంటే అప్పట్లో రిహార్సల్ చేసేవాళ్ళు అండి ఎందుకంటే అప్పట్లో ఫిలిం డిజిటల్ కాదు ఫిల్మ్ అంటే మరి వేస్ట్ అయిపోతా ఉంటది అందులో ఫిల్మ్ కలర్ ఫిల్మ్ కూడా స్కేర్స్ గా ఉండేది మామూలుగా ఒక పర్మిట్ ఇన్ని రోల్స్ ఇచ్చేవాళ్ళు ఎక్కువ ఎంత కావాలంటే అందించేవాళ్ళు సో రిహార్సల్ చేసేవాళ్ళు అందులో సోషల్ పిక్చర్ లో అంటే లెంగ్ డైలాగ్లు ఉండేవి కదా బట్ పౌరాణికాల్లో అంటే మీరు దాన వీరసర చూసుకుంటే ఒక సింగిల్ షాట్ లో రామారావు ఎంత పెద్ద డైలాగ్ అండి కన్నుడికి అంగరాజ్యం కట్టబెట్టే టైంలో అసలు సింగిల్ షర్ట్లో అసలు ఎంత లెంగ్తీ డైలాగ్ ఒక్క ఆ సింగిల్ షర్ట్లో ఆయన చెప్పారంటే మరి ఎంత మెమరీ ఎంత ఆయన దాన్ని మెమరైజ్ చేసుకుంటా ఎంత రిహార్సల్ చేసుకుంటా అంటే ఆ రోజులు అంత కష్టపడేవాళ్ళు డెడికేషన్ అలా అన్నయ్య కూడా అలా చాలా పౌరాణి గారు చేశారు ఆ రోజులు ఏంటంటే ముందుగానే స్క్రిప్ట్ వచ్చేస్తుంది అండి ఇళ్ళకి వాళ్ళప్పుడు మా బ్రదర్కి రామారావు సొంత సినిమాలో ఏ క్యారెక్టర్ వేసినా అన్నయ్య సంబంధించిన రోల్ తాలూకు డైలాగులు ముందుగానే వచ్చేసాయి ముందుగానే ఈ వన్ వీక్ చదువుకో వచ్చిన తర్వాత టైం వేస్ట్ కాకుండా సో అంత పూర్తి బౌండ్ స్క్రిప్ట్ తో షూటింగ్ మొదలెట్టేవాళ్ళండి సెట్ లోకి వచ్చే ఆలోచన అనేది కాదు మొత్తం ఇప్పుడు సెట్ లోకి వచ్చాక ఇన్ఫర్మెన్షన్ జరుగుతున్నాయి డైలాగ్ మరి అప్పుడు ఎంత పెద్ద సినిమా అయినా మరి ఇప్పుడు గజదంగా మూడు రామారావు మూడు క్యారెక్టర్లు అండి ఇద్దరు హీరోయిన్లు మరి తో పాటు శ్రీదేవి జయసుధ మా బ్రదరు రాఘగోపాలరావు రామలింగయ్య మరి ప్రభాకర్ రెడ్డి ఇంతమంది ఉన్నారు మరి ఆయన ఇచ్చేది ముప్పై రోజులండి థర్టీ మూడు పది రోజులు ఇస్తారు అంతే అంతే అలా ఆ మూడు పది రోజులు అంటే డైరెక్టర్ కూడా థర్టీ డేస్ తర్వాత హీరో డేట్స్ లేవు అనగానే వర్కింగ్ డేస్ పర్ఫెక్ట్ గా వర్కింగ్ అవర్స్ పర్ఫెక్ట్ గా చేసి అంత చేసేవాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఎంతకాలమైనా తీయచ్చు తొందర ఏంటి తొమ్మిదింటికి ఎందుకు మొదలెట్టాల్సిన అవసరం లేదు పదకొండుకి మొదలొద్దో పన్నెండుకి మొదలవుద్దో తెలియని పరిస్థితి ఉంది ఇప్పుడు ఏంటంటే సినిమా అనుకుంటే ఒక ఆరు నెలలు రిలీజ్ డేట్ ఫిక్స్ అయిపోయేవాళ్ళు సపోజు ఇప్పుడు మా గజ గజదొంగ ఉందండి జూలైలో మొదలైంది సినిమా జనవరి రిలీజు అంటే సిక్స్ మంత్స్ మంత్స్ అంటే సిక్స్ మంత్స్ లో లోన్ ఇప్పుడు మాదే ఉందండి రామారావు దేవ మరి అంటే ఆయన మూడు క్యారెక్టర్లు మరి ఎంత పెద్ద సినిమా అవుట్డోర్ ఇన్ని మరి అవి కూడా ఆయన మరి అదే స్పీడ్ లో వచ్చేసారు ఆయన వర్కింగ్ కండిషన్స్ ఆ రోజుల్లో అలా ఉండేయండి ఇవాళ వర్కింగ్ కండిషన్స్ లేవు అలా మరి ఇవాళ మరి అయింది దారుణంగా ఉంది ఏంటంటే రెండేళ్ళు మూడేళ్ళు అయినా కూడా సినిమా అవడం లేదు అప్పట్లో ఏంటంటే రామారావు సంవత్సరానికి పది పన్నెండు చేసేవాళ్ళు అండి పది పన్నెండు సినిమాలు చేసేవారు నాయసరావు ఒక ఐదు ఆరు సినిమాలు చేసేవాళ్ళు కృష్ణ గారు అయితే ఒక సంవత్సరం అయితే ఇరవై ఒక్క సినిమాలు రిలీజ్ అయినాయి అయినాయండి సోభ్రావు ఏడెనిమిది సినిమాలు చేసేవాళ్ళు అంటే ఆ రోజు దానివల్ల ఏంటంటే అండి ఎక్కువ మంది పనికి పని దొరికేది ప్రొడ్యూసర్లు ఎక్కువ మంది అవకాశం వచ్చేది టెక్నీషియన్స్కి అవకాశం వచ్చేది ఇప్పుడు వీళ్ళు సినిమాలు తగ్గించుకోవటం వల్ల ప్రొడ్యూసర్లకి మరి ఎక్కువ మంది ప్రొడ్యూసర్లకి అవకాశం చూడండి ఏదో ఒక ఒక బ్యానర్లు రెండు బ్యానర్లే అన్నీ వాళ్ళే చేస్తున్నారు మరి మరి చాలా మంది ప్రొడ్యూసర్లు పాత ప్రొడ్యూసర్లు వాళ్ళు మరి తీసే పరిస్థితి కనపడలేదు ఎందుకంటే ఆ కండిషన్స్ ఆ వర్కింగ్ కండిషన్స్ ఆ డిసిప్లిన్ చూసి ఇవాళ్ళ మరి అడాప్ట్ అవ్వడం కష్టం ఇవాళ మరి రామానాయుడు గారు ఆ రోజులో వంద సినిమాలు తీశారంటే కండిషన్స్ అలా ఉన్నాయి కాబట్టి తీయగలిగారు మరి ఇవాళ ఉన్న కండిషన్లో ఆయన అయినా కూడా చే వంద సినిమాలు తీయడం అనేది అసాధ్యం